ఇవి వైకాపా వాళ్ళు దొంగ ఓట్లు దానికి చేసిన ప్లాన్ ప్రకారం జరిగింది ఇది దీన్ని తొలగించమని చెప్పి మేము ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేసాం నిన్న కూడా కలవాలని ట్రై చేసాం దో బిజీగా ఉన్నాడు దొరకలే ఈరోజు పోతున్నాం ఆయనకే సెల్ఫీ తీసి మెసేజ్ కూడా పెట్టా కమిషన్ ఎన్నికల వేడి మొదలయ్యేసరికి తేదీలు దగ్గర పడేసరికి వైకాపా ఎమ్మెల్యేలకు అభద్రతాభావం పెరిగిపోయింది కడప నగరంలో తెలుగుదేశం పార్టీ విస్తృతంగా ప్ర పర్యటించే కొద్దీ ముఖ్యంగా ఈ ఫోర్ భాష గారికి భయం ఎక్కువైపోయింది ఆ అక్కసు పట్టుకోలేక తట్టుకోలేక మా పోస్టర్లు చించే దుస్థితికి తయారైనాడు సి ఫోర్ భాష కరప్షన్ భాష కమిషన్ భాష కలెక్షన్ భాష కటింగ్ భాష ఆ దుస్థితికి వచ్చినాడు ఆయన మొన్న ముప్పై ఒకటో డివిజన్లో ఒక ఫర్లాంగ్ పొడుగున స్వయంగా పర్యటించి ఇంటింటికి పోయి దారిలో ఉన్న స్టిక్కర్లన్నీ తొలగించి మా పార్టీ డివిజన్ బూత్ ఇన్ఛార్జు డివిజన్ ఇన్ఛార్జ్ నాయబు ఇంటి మీద ఉన్న స్టిక్కర్ కూడా చించకపోతే ఆయన తిరగబడ్డాడు తిరగబడి అతని దుర్భాషలాడి బెదిరించి తొలగిస్తావో లేదా అని స్టేజ్కి పోయిన తర్వాత అతను తిరగబడేసరికి భయపడి అక్కడి నుంచి పలాయనం చిత్తకిచ్చిన దాని మీద కేసు కూడా నమోదు చేశారు పోలీసులకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేషన్లో పెట్టుకున్నారు కేసు రిజిస్టర్ చేస్తారని చెప్పడం జరిగింది ఏ ఎమ్మెల్యే గారు నీకు భావం పెరిగిపోయి స్టిక్కర్లు జించేద స్థాయికి దిగజారిపోయినా ఉంటే నీ పరిస్థితి ఎంతో ఆలోచించుకోకసారి నీ మానసిక పరిస్థితి పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నావు ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యే మంత్రిగా ఉన్నావు ఈ నగరానికి నువ్వు చేసిన ప్రామిస్లేంటి నువ్వు ఏమి నెరవేర్చినావని చెప్పి మేము అడిగితే దానికి నీ వంది మాగులతో నీ పేటిఎం బ్యాచ్లతో నువ్వు మాట్లాడిస్తాడు నువ్వు ఏమన్నా మాట్లాడుకో నీకు చివరికి ఓటమి గతి తప్పదు నడి రోడ్డు మీద నడిస్తే ఓడిపోయిన తర్వాత ఛాయ్ బంకుల్లో నీకు ఛాయ్ ఇచ్చేవాడు కూడా కనపట్టు నీ పరిస్థితి అది నువ్వు కూడా ఆవేశంగా ఊగిపోయి మాట్లాడితే ఇవ్వడు ఊరుకుండేవాడు లేడు మా కార్యకర్తల జోలికి వస్తే ఊరుకుండేది లేదు మొన్ననే చెప్పిన నేను మా కార్యకర్తల జోలికి వచ్చిన మా స్టిక్కర్లు మా ఫ్లెక్సీల జోలికి వచ్చిన మీ పార్టీ వాళ్ళు ఊరుకుండేది లేదు సహించేది లేదు ఏ విధంగా మేము డీల్ చేయాలో మాకు బాగా తెలుసు మా వాళ్ళ జోలికి వస్తే మళ్ళీ చెప్తున్నా తాట తీస్తామని చెప్తా ఉన్నా కబర్దార్ నీ పరిధిలో నువ్వు ఉండు నీ ఓట్లు నువ్వు అడుక్కో మా ఓట్లు మేము అడుగుతాం మా విమర్శలు మేము చేస్తాం నీ విమర్శలు చేసుకో రాజకీయాల వరకు పరిమితం చేయదాన్ని వ్యక్తిగతానికి అనుకో రేపు అధికారం కోల్పోయిన తర్వాత నువ్వు నీ చుట్టూ ఉండే మనుషులు మీ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించుకోండి అన్నీ గుర్తుపెట్టుకుంటూ ఉన్నాం వాలంటీర్ వ్యవస్థ చూస్తూ ఉన్నాం సచివాలయ ఎంప్లాయీస్ చూస్తూ ఉంటాం కొంతమంది కొంతమంది వాలంటీర్లు మరీ హద్దు మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు వైకాపా ఏజెంట్ల మాదిరి ప్రవ ప్రవర్తిస్తూ వాళ్ళను ఏవైతే కొద్ది మంది వాలంటీర్లు ఉన్నారో వాళ్ళను కూడా మా రెడ్ బుక్లో రాసుకుంటాం నీకు మీకు ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు కాదు జీతం ప్రజల సొమ్ముతో వసూలు చేసిన ట్యాక్సుల ద్వారా ప్రభుత్వం జీతాలు ఇస్తూ ఉంది పని చేయమని అంతవరకు నిష్పక్షపాతంగా ప్రభుత్వ విధులు చేయి వాలంటీర్ వ్యవస్థ ఏదో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారని వైకాపా కార్యకర్తలు మేమని చెప్పి కొంతమంది ప్రవర్తిస్తే మీరు కూడా రేపు అధికారం పోయిన తర్వాత ఈ ప్రభుత్వానికి మళ్ళీ మా ప్రభుత్వం ఏర్పాటైతే ఇబ్బందులు పడతారు వ్యక్తిగతంగా ఏ ఏ వాలంటీరు పరిధి దాటి ప్రవర్తించాడో వాళ్ళందరినీ గుర్తుపెట్టుకుంటాం ప్రచారానికి పోతే వైకాపా కార్యకర్తల మాదిరి ఒకరిద్దరు వాలంటీర్లు ప్రవర్తిస్తూ ఉంటారు వాళ్ళందరినీ గుర్తుపెట్టుకుంటాం సచివాలయ ఎంప్లాయీలు కూడా చెప్తూ ఉంటాం ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు మాదిరి ఉండండి ఉద్యోగస్తులను తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గౌరవిస్తుంది అదే విధంగా కొంతమంది వైకాపా ఏజెంట్ల మాదిరి ప్రవర్తించినారనుకో ఇది చిన్న ప్రాంతం వరల్డ్ ఈజ్ వెరీ స్మాల్ మిమ్మల్ని గుర్తుపెట్టుకోవడం చాలా సులభం మా రెడ్ బుక్లో మిమ్మల్ని అందరినీ రాసుకుంటాం ఏదైతే వైకాపా కార్యకర్తలు ఎమ్మెల్యే చుట్టుకారం వాళ్ళు అతిగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు ఆల్రెడీ బుక్లో రాసుకున్నాం మేము మీరు కూడా రెడ్ బుక్లకి ఎక్కుతారు జాగ్రత్తగా ఉండండి కొంతమంది కా వాలంటీర్లు అని చెప్పి హెచ్చరిస్తూ హెచ్చరిస్తా ఉన్నా ఎక్కడ చూసినా మీ అక్కసు మీకు ఫ్రస్ట్రేషన్ బయలుదేరింది ఓడిపోతాను అని తెలిసిపోయింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంటింటికి పోతే అడ్డుకుంటారా తెలుగుదేశం పార్టీ స్టిక్కర్లు పాంప్లెట్లు పంచితే చించుతారా అవి చించితే ఏమవుతుంది మీతో మనుషులో మనిషి ఓటర్లలో ఉన్న మనసుని చించగలిగే శక్తి మీకు లేదు ఓటర్లు డిసైడ్ అయిపోయినారు కడపలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కడపలో ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్ గెలుస్తూ ఉన్నాడు దాంట్లో రెండో ఆలోచన లేదు పబ్లిక్ అంతా డిసైడెడ్ ఇదే విధంగా జిల్లాలో కూడా చెప్తా ఉండను నేను వాలంటీర్ వ్యవస్థ కొద్దిమంది అతిగా ప్రవర్తించే వాళ్ళను పార్టీ తెలుగుదేశం పార్టీ గుర్తుపెట్టుకుంటుంది ఏదో ఎమ్మెల్యే ఈరోజు సపోర్ట్ ఉండడని చెప్పి మీరు ఎగిరెగిరి పడినారనుకో రేపు ప్రభుత్వం మారిన తర్వాత మీ పరిస్థితి లేని మీరు పరిధి దాటిన తర్వాత అవసరమైతే క్రిమినల్ చర్యలకు కూడా వెనకాడం మేము అందరూ మంచి వాళ్ళే ఉన్నారు కొంతమంది మాత్రం అతిగా ఉన్నారు వాళ్ళ మీద ఒక వ్యక్తికి సపోర్ట్గా పోతే మాత్రం క్రిమినల్ చర్యలకు కూడా మీరు బాధ్యులు అవుతారని చెప్పి ఈ ఎమ్మెల్యే రెచ్చగొట్టేదానికి మీరు బాధ్యులు కావద్దు ఈ ఎమ్మెల్యే టైం అయిపోయింది ఇతను ఇంటికి పోతాడు ఆల్రెడీ నా సంసారాన్ని కూడా హైదరాబాద్కు మార్చేసినాడు ఓడిపోతానని తెలిసిపోయింది ఆయనకు సంసారాన్ని మార్చేసినాడు ఓడిపోయిన మరుక్షణం ఈయన హైదరాబాద్ పోవడం గ్యారంటీ ఇటువంటి ఎమ్మెల్యేని నమ్ముకొని మీరంతా మిందేసుకొని ప్రవర్తిస్తే మీరు కూడా ఇబ్బందులు పాలవుతారని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉండ మీకు జీతాలు ఇచ్చేది ప్రభుత్వం అంజద్ భాష కాదు ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ హెచ్చరిక చేస్తున్నాను